Hi అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో స్టవ్ వెలిగించే పని లేకుండానే సింపుల్గా ఇడ్లీల్లోకి దోశల్లోకి పప్పుల పొడిని తయారు చేస్తున్నానండి. చాలా ఈజీ. మనకి చట్నీ లేదనుకోండి, వెంటనే రెండు నిమిషాల్లో ఇట్లా చట్నీ పప్పుల పొడిని తయారు చేసేసుకొని దాన్ని ఇన్స్టెంట్గా కావాలంటే వాటర్ వేసుకొని కూడా మనం చట్నీలాగా తయారు చేసుకొని తాలింపు కూడా పెట్టుకోవచ్చండి. ఈ పప్పుల పొడిని ఎలా తయారు చేయాలో చూద్దాం. పుట్నాల పప్పు అండి, అంటే వేయించిన శనగపప్పు. ఇది ఒక కప్పు తీసుకున్నాను. అలాగే కొంచెం కొబ్బరి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట ఎండు కొబ్బరి. ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ జార్లోకి ఫస్ట్ కొబ్బరి ముక్కలు వేసేసుకోవాలి. తర్వాత పుట్నాల పప్పులు కూడా వేసేసుకోవాలండి. వేయించిన శనగపప్పు వేసేసుకొని దీంట్లోకి కళ్ళుప్పు రుచికి సరిపడినంత వేసుకోవాలి. నేను పావు టీ స్పూన్ వేసాను. అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మూత పెట్టేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాం కదండి. దీన్ని ఒకసారి స్పూన్తో కలిపేసుకోవాలి. కలుపుకొని దీనిలోకి మెత్తగా నలిగిపోయింది కదండి. ఇప్పుడు దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలండి. ఇది మన ఇంట్లో మసాలా కారం అంటాం కదా, మనం కూరల్లోకి చేసుకుంటాం అది. దాంట్లోనే ఒక ఐదు చిన్నులపాయ రెబ్బలు కూడా వేసుకున్నాను నేను. ఇప్పుడు దీన్ని మళ్ళా గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. చిన్నులపాయలు ఎందుకు వేసానంటే మనం ఆల్రెడీ కారంలో ఉంటుందండి, కానీ ఫ్రెష్గా ఇప్పుడు వేస్తే దానికి అప్పుడు వచ్చే అరోమా చాలా బాగుంటుందన్నమాట, అందుకే వేసాను. మీకు ఫ్రెష్గా చేసిన కారం అంటే ఒక వన్ మంత్ క్రితం చేసిన కారం అయితే అట్లాగే వేసుకోవచ్చండి. చూసారు కదా, అంతే అయిపోయిందండి. ఎంతో సింపుల్గా అసలు స్టవ్తో పనే లేకుండా మన ఇడ్లీకి దోశల్లోకి కారపొడి రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Thank you. Thanks for watching.